అందరికీ నమస్కారం అండి. భగవద్గీత 3వ అధ్యాయము కర్మయోగము 19వ శ్లోకము. తస్మాదసక్త సతతం కార్యం కర్మ సమాచర అసక్తో హ్యచరన్ కర్మ పరమాప్నోతి పురుష. 19. తస్మాదసక్త సతతం కార్యం కర్మ సమాచర అసక్తో హ్యచరన్ కర్మ పరమాప్నోతి పురుష. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఇలా చెప్తున్నారు. ఆ కారణం చేత ఓ అర్జున, నీవు కూడా ప్రాపంచిక విషయముల మీద ఆసక్తి లేకుండా నీ కర్తవ్య కర్మ అయిన యుద్ధము చెయ్యి. ఆసక్తి లేకుండా యుద్ధం చేస్తే ఆ యుద్ధం వలన వచ్చే బంధనములు నిన్ను అంటవు, నీకు మోక్షము కూడా వస్తుంది. కర్మ, దాని లక్షణాలు, ఎవరు కర్మలు చేయాలి, ఎవరు కర్మలు చేయకుండా ఉండవచ్చు అనే విషయాలను చెప్పిన తర్వాత కృష్ణుడు అర్జునుడితో ఇలా అన్నారు. అర్జున, నీ విద్యుక్త ధర్మము, నీ క్షత్రియ ధర్మము నీవు నెరవేర్చు. ఏ కోరిక లేకుండా యుద్ధము చెయ్యి. ఎవరికో ఏదో జరుగుతుందని బాధపడకుండా యుద్ధము చెయ్యి. నిష్కామంగా యుద్ధము చెయ్యి. ఏ సంగమము లేకుండా యుద్ధము చెయ్యి. ఎదురుగా ఉన్నవాళ్ళు నీ బంధుమిత్రులు అన్న భావన లేకుండా యుద్ధము చెయ్యి అర్జున. నేను యుద్ధము చేస్తే ఏమవుతుందో, ఇలా జరుగుతుందో, అలా జరుగుతుందో, నా వల్లే అంతా జరుగుతుంది అనే ఆలోచనలు లేకుండా యుద్ధం చెయ్యి అర్జున. నీ ఒక్కడి వల్ల ఏమీ కాదని తెలుసుకొని యుద్ధము చెయ్యి. మనస్సును నిర్మలముగా ఉంచుకొని యుద్ధము చెయ్యి. అప్పుడు నీకు ఎటువంటి పాపము అంటదు. కర్మ చేయకుండా ఉండటానికి నీవు ఇంకా ఆత్మజ్ఞానివి కాలేదు, జీవన్ముక్తుడివి కాలేదు. ఇంకా కర్మలు చేసే దశలోనే ఉన్నావు. నీకు ఆత్మజ్ఞానం ఇంకా అలవడలేదు. అంటే సన్యాసం తీసుకుంటాను అంటే కుదరదు. నేనేమి నిన్ను చేయకూడని పని చేయమనడం లేదు. నీ కర్తవ్యం నిర్వర్తించమంటున్నాను. నీవు క్షత్రియుడివి కాబట్టి నీ ధర్మం నిర్వర్తించమంటున్నాను అర్జున.
కాకపోతే నిష్కామముగా, ఆసక్తి లేకుండా, ఫలాపేక్ష లేకుండా ధర్మము కొరకు యుద్ధము చేయమంటున్నాను. అలా చేస్తే నీకు ఎటువంటి బంధనములు అంటవు. అప్పుడు నీ అంతరంగము శుద్ధి అవుతుంది. తర్వాత జ్ఞానం వస్తుంది. తర్వాత మోక్షం లభిస్తుంది. కాబట్టి యుద్ధము చేయి అర్జున. ఎటువంటి అటాచ్మెంట్, సంగమము అంటే అటాచ్మెంట్ లేకుండా, ఆసక్తి లేకుండా, ఫలాపేక్ష లేకుండా నిష్కామముగా కర్మలు చేస్తే దాని వలన సుఖదుఖములు, బంధనములు రావు. మనసు ప్రశాంతంగా ఉంటుంది, నిర్మలంగా ఉంటుంది. అటువంటప్పుడు పరమాత్మను ధ్యానించటానికి, ఆత్మదర్శనం కలగటానికి అవకాశం ఉంటుంది. ఇదే కర్మలు చేయడంలో ఉన్న రహస్యము అర్జున. కాబట్టి కర్మలు చేస్తూ కూడా ఆత్మ సాక్షాత్కారం పొందవచ్చు. మనస్సును ఆత్మలో లీనం చేయవచ్చు. పరమశాంతిని పొందవచ్చు. కేవలం వేదములు శాస్త్రములు చదివి జ్ఞానం సంపాదించడమే కాదు, కర్మలు ఆచరిస్తూ కూడా ఆత్మజ్ఞానమును పొందవచ్చు. చివరికి మోక్షము కూడా పొందవచ్చు. ఇదే గీతా బోధ అర్జున అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునితో చెప్తున్నారు. నెక్స్ట్ 20వ శ్లోకంతో కలుసుకుందామండి. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ అండి. మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ బంధుమిత్రులకు షేర్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ ఇవ్వండి, అందరికీ ప్రచారం చేయండి. Thank you. ఈ లింక్ని షేర్ చేయడం ద్వారా వారికి కూడా మనం అవకాశం ఇచ్చిన వారు అవుతాము. యూట్యూబ్ ద్వారా టీవీలో కూడా ప్లే చేసుకొని చూడవచ్చు. ఉదయం పూటైనా పెట్టుకొని మనం అందరము చూడొచ్చండి. ఫోన్లోనే చూడాలనే నియమం ఏమీ లేదు. కుదరకపోయినా టీవీలో కూడా పెట్టుకోవచ్చు.